హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజైతే నేను ఏడు శనివారాల పూజ అయితే స్టార్ట్ చేశానండి. పూజ అయితే మొదటి వారం చాలా అంటే చాలా బాగా జరిగింది. అలాగే ఏడు వారాలు జరగాలని స్వామివారిని మనస్ఫూర్తిగా అయితే వేడుకున్నాను. సో ఇంకైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. అండ్ అలాగే ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కావ్య గోరింటాకు పెడుతూ పెడతానంటుంది. అలాగే ఇంట్లో ఎవరికైనా కావాలంటే చెప్పండి పెడతాను అని కావ్య అంటుంటుంది. గోరింటాకు పెట్టుకునేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఆరే వరకు ఉండాలంటే చిరాకుగా ఉంటుంది అని రుద్రాణి అంటుంది. దాంతో ఇందిరాదేవి సెటైర్లు వేస్తుంది. ధాన్యలక్ష్మి నీకు గోరింటాకు ఇష్టం కదా పెట్టుకో అని అపర్ణ అంటుంది. నాకు ఇవ్వాల్సింది ఇచ్చేస్తే చాలు, గోరింటాకు గట్రాలు వద్దు అని ధాన్యలక్ష్మి అంటుంది. కావ్య ప్రేమగా అడిగింది పెట్టించుకో పెట్టించుకునే వాళ్ళు పెట్టించుకోండి, అంతేగాని మాటలతో గుచ్చకండి అని స్వప్న అంటుంది. అప్పును కూడా పెట్టుకోమని ఇందిరాదేవి అంటుంది. కళ్యాణ్ సరే అని చెప్పగానే పెట్టుకోవడానికి ఒప్పుకుంటుంది అప్పు. దాంతో పెళ్ళి పెళ్ళాన్ని బాగానే కంట్రోల్ పెట్టావు పెట్టుకున్నావురా కళ్యాణ్ అని ఇందిరాదేవి అంటుంది. అంటే మేము భర్తల మాటలు వినట్లేదా అని కావ్య అంటుంది. ఇంట్లో పెళ్ళాల మాట వింటున్నారా అని సుభాష్ పంచ్ వేస్తాడు. మీరు కూడా చేరారా మావయ్య గారు అని కావ్య అంటుంది. మా నాన్న ధర్మం ఎటువైపు ఉంటే అటే ఉంటారు అని రాజ్ అంటుంటాడు. మళ్ళీ ఆస్తి గొడవ తీసుకొస్తుంది రుద్రాణి. ఎప్పుడు ఇస్తారో చెప్పండి, ఎప్పటి వరకు ఆగుతాం అని ధాన్యలక్ష్మి అంటుంది. సరదాగా మాట్లాడుతున్నాంగా మాటలు మళ్ళీ కావ్య వైపు వెళ్తాయి. కావ్యకు అందరం తోడుగా నిలబడాలని, కావ్య ఏం చేసినా అది ఇంటి కోసమే అని గుర్తుంచుకోవాలి అని ఇందిరాదేవి అంటుంది. ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా మీరు మాత్రం నా పార్టీనే అనే కావ్య అంటే, మామయ్య గారు కూడా నీ పార్టీనే కదా, అందుకే ఆస్తి రాసిచ్చారు అని ధాన్యలక్ష్మి అంటుంది. అప్పు స్వప్నకు కావ్య గోరింటాకు పెట్టడం పూర్తి కాగానే కావ్యకు ఇందిరాదేవి పెడుతుంది. స్వప్న బిడ్డను కని తన బాధ్యత నెరవేర్చింది. ఇక మీరెప్పుడు నెరవేర్తిస్తారో ఏంటో, పని పని అని కాకుండా పిల్లలను కనే పని మీద కూడా దృష్టి పెట్టండి అని ఇందిరాదేవి అంటుంది. ఇక ఉదయాన్నే లేవాలి అని ఇందిరాదేవి చెప్పడంతో అంతా వెళ్ళిపోతారు. అందరూ అలాగే జీవితాంతం కలిసి ఉంటే ఎంత బాగుంటుంది, నేను బావా కోరుకుంటుంది అదే అని ఇందిరాదేవి అంటే, ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉంటాం అని అపర్ణ అంటుంది. మరోవైపు కావ్యను వాటర్ బాటిల్ ఇవ్వమని వర్క్ చేసుకుంటున్న రాజ్ అడుగుతాడు. గోరింటాకు పెట్టుకున్న విషయం తెలిసి అడుగుతున్నారా, మర్చిపోయారా అడుగుతున్నారా అని కావ్య అంటుంది. బారసాల గ్రాండ్గా చేస్తా, ఎందుకు ఫీల్ అవుతావు కావ్య అని రాజు అంటుంటాడు. బారసాల గుర్తుంది కానీ పిల్లల గురించి లేదా అని కోపంగా వెళ్ళి గోరింటాకు కడుక్కుంటుంది. దాంతో రాజు షాక్ అవుతాడు. గోరింటాకు నచ్చలేదా, మీరు కూడా వర్క్ చేసుకుని ముసుగు తన్ని పడుకోండి అని కావ్య చిరాకుగా పడుకుంటుంది. ఆ ఆడోళ్ళు ఏది అర్థమయ్యేలా చెప్పరు అని రాజు అనుకుంటుంటాడు. మరోవైపు కళ్యాణ్ గది అంతా చూస్తుంది అప్పు.
మర్డర్ జరిగిన ప్లేస్లో ఇన్వెస్టిగేషన్ చేసినట్లుగా అలా చేస్తూనే అని కళ్యాణ్ అంటుంటాడు. రేపు అనామికకు కాల్ చేస్తుంది రుద్రాణి. రేపు ఇంట్లో బారసాల కూడా జరుగుతుంది, అందరూ సంతోషంగా ఉన్నారు, నేను మాత్రం ఒంటరిగా గుడ్లగూబలాగా ఎదురు చూస్తున్నాను. నువ్వు చాలా మాటలు చెప్పావు కానీ ఒకటి కూడా చేయడం లేదు. నిన్ను నమ్ముకుని ఏంటి లాభం? నీలో ధైర్యం చచ్చిందా? వీళ్ళు సంతోషంగా ఉంటే నాకు నచ్చట్లేదు, నువ్వేమైనా చేయగలవా అని రుద్రాణి అడుగుతుంది. కంగారు పడకండి, వేటాడే మృగాలు సైలెంట్గా ఉన్నాయంటే దానికి అర్థం వాటిలో చావ చావ చచ్చిందని కాదు, అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. నేను కూడా అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. రేపు మీ ఇంట్లో నేను పేల్చే బాంబు అంతా అల్లకల్లోలం అవుతుంది. నా రాకతో ఆ సంతోషాలు ఆవిరైపోతాయి అని అనామిక చెప్తుంది. అక్కడితో నేటి సీరియల్ ముగిసింది. తర్వాత ఎపిసోడ్లో ఏం జరగబోతుందంటే మొత్తానికి అనామిక అయితే బారసాల ఫంక్షన్కి వచ్చి రాజ్ కావ్యలు కోటి రూప వంద కోట్లు అప్పు చేశారు బ్యాంక్లో అని చెప్పేసి అంటుంటే అందరూ షాక్ అయిపోతారు. మరి సోమవారం ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ రోజు అయితే నేను ఈ విధంగా అయితే పూజ అయితే చేశాను ఫ్రెండ్స్. పూజ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. నాకైతే చాలా చాలా నమ్మకం అండి వెంకటేశ్వర స్వామికి నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా ఇష్టము. ఇలా పిండి దీపాలు, బెల్లం, అలాగే కొంచెం ఆవు పాలు, కొంచెం ఒక అరటిపండు ఉంటే అరటిపండు వేయచ్చు, లేదంటే ఆవు పాలు బెల్లం. ఆవు పాలు బెల్లం లేకపోయినా బెల్లం వరిపిండి వాటర్తో అయినా కలిపిన మనకి పిండి దీపాలు అయితే తయారైపోతాయండి. పర్టికులర్గా ఆవు పాలు ఉండాలి బెల్లం ఉండాలి అన్న నియమం అయితే ఏమీ లేదు. నేనైతే బెల్లం లేదు, ఆవు పా సారీ అరటిపండు లేదు, ఆవు పాలు లేవు, ఓన్లీ బియ్యం పిండి, వాటర్, బెల్లం పొడితో ఇలా పిండి దీపాలు అయితే ప్రిపేర్ చేసి స్వామివారికి ఏడు దీపాలు అయితే చేశానండి. ఏడు దీపాలు చేసి ఏడిటిలో ఒత్తులేసి వేసి వేసి చక్కగా ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేశానండి. నాకు ఈరోజు అయితే పూజ అయ్యేసరికి పన్నెండు అయితే అయిపోయింది మధ్యాహ్నం. ఇంకా పూజ అయింది. ఈరోజు ఏకాదశి కదా, ఫాస్టింగ్ ఉందామని చెప్పేసి ఫాస్టింగ్ అయితే ఉన్నాను. ఆఫ్టర్నూన్ త్రీ అయితే అయింది. అప్పుడు కొంచెం ఫ్రూట్స్ అయితే కట్ చేసుకొని తిన్నానండి. సో పూజ అయిపోయిన తర్వాత పిండి దీపాలు గనువైపోయిన తర్వాత ఆ దీపాలు ఏం చేయాలి అని చాలామందికి డౌట్ అయితే వస్తుంది కదా. అవి ఏం చేయక్కర్లేదండి. మీకు కుదిరితే మనం మొక్కల్లా వేసేయచ్చు, లేదనుకుంటే మీకు దగ్గరలో ఏదైనా నది ఉంటే నదిలో కలిపేసుకోవచ్చు, లేదంటే ఆవుకైనా పెట్టేయచ్చండి. ఆ దీపాలు మళ్ళీ ఏం చేయాలని టెన్షన్ పడతారు చాలామంది. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి వీడియోకి.